Friends, welcome back to our channel Adithya multi collections. So ముందుగా మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. So ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మన ఛానల్ నుండి అయితే పళ్ళు కుచ్చిళ్ళు కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము. సో మన దగ్గర జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కే పళ్ళు కుచ్చిళ్ళు అయితే వేసిస్తామండి. సో మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా కావాలి, కస్టమర్ కావాలి అంటే మాత్రం జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లోనే పళ్ళు కుచ్చిళ్ళు అయితే వేసిస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బుకింగ్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నేను ఒక ఫోర్ శారీస్కి అయితే పళ్ళు కుచ్చిళ్ళు వేసానండి. సో కస్టమర్ అయితే ఒక ఫోర్ శారీస్ అయితే ఆర్డర్ ఇచ్చారు. సో నేను ఏవి నేను ఎలా వేసాను అనేది వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మన అడ్రస్ వచ్చేసి బెల్లంపల్లి. సో లోకల్లో ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను లొకేషన్ అయితే షేర్ చేస్తాను. సో మన ఛానల్ నుండి అయితే జ్యువెలరీ కలెక్షన్స్ కూడా చూపిస్తున్నామండి. అది జస్ట్ ఓన్లీ ఆన్లైన్ మాత్రమే, ఆన్లైన్ పర్చేసింగే ఉంటుంది, ఆఫ్లైన్లో అయితే లేవు. సో నేను కొన్ని షార్ట్స్లో కూడా జ్యువెలరీ కలెక్షన్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే మాత్రం సరే షార్ట్స్కి వెళ్ళి చూడండి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం అయితే మన ఆదిత్య మల్టీ కలెక్షన్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుంది అంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో బయట మార్కెట్లో అయితే త్రీ హండ్రెడ్ కంటే తక్కువలో అయితే ఎక్కడ వేయట్లేదండి. సో ఇంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వేసిస్తాము. సో ఎవరికైనా కావాలంటే మాత్రం మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకెవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీకు నచ్చితే మాత్రం మంచి కమెంట్ అయితే చేయండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తానండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్రీవియస్ వీడియోకి అయితే లైక్స్ చేయండి. Thank you so much.